వైసీపీకి గుడ్ బై చెప్పి బీజేపీ తీర్థం పుచ్చుకున్న సర్పంచులు, ఎంపీటీసీలు. కర్నూలు జిల్లా ఆదోని శాసనసభ్యులు డాక్టర్ పివి పార్థసారథి వాల్మీకి నాయకత్వంలో వైసీపీ పార్టీని వీడి బీజేపీ పార్టీ తీర్థం పుచ్చుకున్న ధనాపురం సర్పంచ్ చంద్రశేఖర్, చిన్నపెండికల్ సర్పంచ్ చిలకా జయరాం, గోనబావి మాజీ ఎంపీటీసీ గోవింద్. హైదరాబాదులో డాక్టర్ పివి పార్థసారథి క్యాంపు కార్యాలయం నందు వైసీపీ పార్టీని వీడి బీజేపీ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకుడు వెల్లాల మధుసూదన్ శర్మ సారథ్యంలో పార్టీలోకి చేరుతున్నట్లు వారు తెలిపారు. ముఖ్యంగా ఆదోని శాసనసభ్యులు చేస్తున్న వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చూసి ఆకర్షితులమై ఆదోని అభివృద్ధిలో భాగంగా మేము సైతం అంటూ ఆయనకు సహకరించడమే మా ధ్యేయమని వారు తెలియజేశారు.
దేశంలోనే 75% భూభాగాన్ని, భారతదేశం ఎంత పెద్దది, భారతదేశంలో 75% భూభాగాన్ని ఏలుతున్నటువంటి, పరిపాలిస్తున్నటువంటి, ఏ ఊర్లో కన్నా వెళ్ళండి, ఎక్కడికన్నా వెళ్ళండి, ఏ రాష్ట్రంలోకన్నా వెళ్ళండి, నేను భారతీయ జనతా పార్టీ కార్యకర్త అనగానే అక్కడ ఎవరో ఒకరు మిమ్మల్ని తీసుకెళ్ళి ఇంట్లో కూర్చోబెట్టి భోజనం చేయిస్తారు, టీ తాగుతారు, మీకేం పని కావాలో చేసి పెడతారు. కర్ణాటకకు పోతే నేను బీజేపీ కార్యకర్త అంటే 100 మంది కనబడతారా కనబడరా? అక్కడ కనిపిస్తారా లేదా? మహారాష్ట్రకు పోయినారనుకోండి, అక్కడ ఎమ్మెల్యేలు ఎంపీలు కనబడతారా కనిపించరా? ఉత్తరప్రదేశ్కి పోయినారనుకోండి, ఢిల్లీకి పోయినారనుకోండి, తమిళనాడుకు పోయినారనుకోండి, ఎక్కడ పోయినా సరే ఈ కండువా ఉంటే చాలు, నీ చుట్టూ 10 మంది మూగుతారు. దేశంలో ఎక్కడికన్నా పో, నువ్వు తప్పిపోయినావు ఎక్కడన్నా ట్రైన్ ఎక్కి ఏదో రాష్ట్రానికి వెళ్ళిపోయినావు, తెలియదు, హిమాచల్కి వెళ్ళిపోయినావు, ఉత్తరప్రదేశ్కి వెళ్ళినావు, హిమాలయాలకు వెళ్ళిపోయినావు, ఎక్కడికో వెళ్ళిపోయినావు. నీ జేబులో ఉండాల్సింది ఏంది? ఒక కండువా వేసుకొని సెంటర్లో నిలబడితే 100 మంది వచ్చి ఏ ఊరు అనేది కండువా వేసుకుని ఏమి ఇక్కడ ఉన్నావు, ఎందుకున్నావు, నీకేం కావాలని అడుగుతారు. అంత పెద్ద పార్టీ భారతదేశంలో ఎక్కడన్నా ఉందా? మీలాగా నాలాగా ఎంతమంది కార్యకర్తలు ఉన్నారు అని అడిగితే సుమారుగా 1,50,00,000 మంది. ఎంతమంది? 1,50,00,000 మంది కార్యకర్తలు ఈరోజు భారతీయ జనతా పార్టీకి రిజిస్టర్ చేసినారు. మీరు వాళ్ళ ఆ కుటుంబంలో చేరినారు, మీతో కలిపి ఆ నెంబర్ ఇంకా పెద్దదవుతుంది. ఇక ఆదోని విషయానికి వస్తే, ఆదోనిలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత భారతీయ జనతా పార్టీ బలం కూడా పెరుగుతా ఉంది.
అందరూ వచ్చి ఏదో ఎమ్మెల్యే బాగా పనిచేస్తా ఉన్నాడు, అందరికి పలుకుతా ఉన్నాడు, ఇంతకుముందు ఎమ్మెల్యేలా కబ్జాలు చేయట్లేదు, ఇంతకుముందు ఎమ్మెల్యేలాగా దౌర్జన్యాలు చేయట్లేదు, ఇంతకుముందు ఎమ్మెల్యేలాగా పోలీస్ కేసులు పెట్టట్లేదు, ఎవరి మీద ఎవరిని అణిచేయట్లేదు, ఎవరి పని వాళ్ళు చేసుకుని పోతా ఉన్నాం హాయిగా ఊర్లో. ఊరు బాగుంది అని అనుకున్న వాళ్ళందరూ వచ్చి ఈరోజు పార్టీలో చేరుతా ఉన్నారు. వాళ్ళకందరికీ స్వాగతం చెప్తా ఉన్నాం. ఈరోజు ఆదోనిలో కూడా 43 గ్రామాల్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఉన్నారు. 43 వార్డుల్లో కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు వచ్చినారు. వీళ్ళందరినీ తీసుకుని మనం రాజకీయం చేయాల్సిన అవసరం. మనకు రాజకీయం అంటే ఊరును బాగు చేసుకోవడం, అంతే రాజకీయం. ఊరు బాగుండాల, ఊరు బాగుండాలంటే ఊర్లో ఉన్న మనుషులు బాగుండాల. ఎప్పుడైతే హాయిగా నీ పని నువ్వు చేసుకొని పిల్ల పాపలతో సంతోషంగా ఉండి హాయిగా నిద్రపోతావు, అంతే ఊరు బాగున్నట్టే, అంతేనా? ఎవడొచ్చి కొడతాడో, ఎవడొచ్చి తిడతాడో, ఎవడొచ్చి నా ఇల్లు లాక్కుంటాడో, ఎవడొచ్చి నా ఆస్తి లాక్కుంటాడో, ఎవడు నా మీద పోలీస్ కేసు పెడతాడో అని ఉంటే నీకు నిద్ర పడుతుంది? పడుతుందా? అందువల్ల ఊరిని బాగు చేసుకోవడానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్త పనిచేస్తాడు. నేను ఎమ్మెల్యేగా మీ అందరికీ కూడా చెప్పేది, పార్టీ మిమ్మల్ని బ్రహ్మాండంగా చూసుకుంటుంది. ఈ పార్టీ నీడలో బీజేపీ కండువా వేసుకున్న ప్రతి ఒక్కరిని కూడా.